హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే పూర్ణం బూరెలు అండి. అదేనండి, మనం ఫెస్టివల్ సమయం వచ్చేసింది కదా, మనం ప్రతి ఫెస్టివల్కి శుక్రవారాలప్పుడు వ్రతాలప్పుడు అమ్మవారికి నివేదిస్తూ ఉంటాం కదా. ఈ పూర్ణం బూరెలను నా స్టైల్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దానికోసం మనం ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నామండి. ఈ కప్పు రైస్ని బౌల్లో యాడ్ చేసేసుకోండి. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు మినపగుళ్ళు యాడ్ చేస్తున్నాను. ఈ రెండింటిని నీట్గా టూ టైమ్స్ వాష్ చేసేసి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టేసేయండి. చెప్పాలంటే నైట్ నానబెట్టేసేయండి. ఇప్పుడు మార్నింగ్ చేస్తామనంగా ఇదిగోండి, ఒక కప్పు పచ్చెనగపప్పుని ఇలా నీట్గా వాష్ చేసేసి ఒక టూ అవర్స్ నాననిచ్చేయండి. డైరెక్ట్గా కూడా యాడ్ చేయొచ్చండి. నాననిచ్చామనుకోండి కొంచెం స్మూత్గా వస్తుంది. సో టూ అవర్స్ నాననిచ్చాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం నైట్ అంతా నానబెట్టిన బియ్యము మినపప్పుని ఇలా స్మూత్గా మిక్సీ పట్టి పక్కన ఉంచేసేసుకోండి. చూసారు కదా, ఇలా ఉండాలండి పిండి జారు అనేది. మరీ ఎక్కువ నీళ్ళు పోసేయకండి. ఇలా మిక్సీ పట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనము టూ అవర్స్ నాననిచ్చిన పచ్చెనగపప్పుని కుక్కర్లో యాడ్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చాక ఇలా నీట్గా వాటర్ అంతా కూడా వంపేయాలండి. ఇలా టూ కొంచెం వాటర్ వంపేసాక అవన్నీ కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని ఏ కప్పుతో అయితే పచ్చెనగపప్పు తీసుకున్నామో అదే అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేశాను నేను. బెల్లం యాడ్ చేసి చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. మనం మిక్సీ పట్టిన మినప్పిండిలో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉప్పు అండ్ రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసి అంతా ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి two tablespoon ghee add చేసి అందులో మనం మిక్సీ పట్టుకున్న శనగపిండి పేస్ట్ అంతా కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇది ఇలా కలుపుకుంటూ ఒక one minute one to two minutes వరకు నీట్గా కుక్ చేసుకోండి. అప్పుడు ఈ పచ్చి స్మెల్ అనేది పోతుందండి, మంచిగా కుక్ అవుతుంది. మనకి పిండి కూడా ఒక వన్ వీక్ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మినిమం ఫోర్ డేస్ కంపల్సరీ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి. ఇలా అంతా కూడా టూ మినిట్స్ హీట్ చేసేసాక దించి పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసేసుకోండి డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు మనం ఈ పిండి కొంచెం చల్లారాక హ్యాండ్తో ఇలా బాల్స్ రెడీ చేసి పెట్టుకుందాము. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు బాల్స్ రెడీ చేసి పక్కన ఉంచేసుకోండి. నేను ఒక సిక్స్ వరకు చేస్తున్నానండి. మిగిలిన పిండి అంతా కూడా ఇదిగోండి ఇలా బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని మనము బొబ్బట్లు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా ఒక బాల్ని పిండిలో ఇలా డిప్ చేసేసి పైన పిండి యాడ్ చేసేసి ఒక టూ ఫింగర్స్తో ఇలా ఇది ఇచ్చి ఇలా వేసేసుకోండి పూర్ణం బూరెలు.
చూసారు కదా, ఒకటొకటిగా ఇలా యాడ్ చేసేసుకోండి. ఇవి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. మనం పండగ ఈ వచ్చేదంతా వస్తుందంతా కూడా పండగలే కాబట్టి ప్రతి ఏ పండగకైనా కూడా ఇది స్పెషలేనండి. వ్రతాలకు కానీ ఎక్కడైనా కూడా ఈ పూర్ణం బూరెలు అనేవి అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన ప్రసాదం కింద భావిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.